సార్ నమస్తే సార్.
నమస్తే ప్రవీణ్.
సార్ అయితే నాదొక క్వెషన్ ఏంటిదంటే, మీరు ఏదైనా ఒక కొత్త పని స్టార్ట్ చేస్తారు.
ఓకే.
లేదంటే ఇప్పుడున్న పనులు చాలా పనులు కంటిన్యూ చేస్తున్నారు.
హ్మ్.
ఈ పనులు కంటిన్యూ చేస్తున్నారు కదా సార్! మీకు నచ్చి చేస్తున్నారా? లేదంటే ఒక పని స్టార్ట్ చేసేటప్పుడు, పూర్తయ్యేటప్పుడు, లేదంటే ఆ పని మీరు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
జనాల అభిప్రాయాలు కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దాని గురించి అనుకుంటారు.
<chuckles> ఆ!
అంటే వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని మీ పని చేస్తారా?
ఆ!
లేదు అంటే మీరే ఒక నిర్ణయానికొచ్చి పని చేస్తారా?
అంటే ఉచిత సలహాలు ఇస్తా ఉంటారు.
అవునవును.
<chuckles> అందరు.
ఆ!
ఉచిత సలహాలు ఇస్తా ఉంటారు.
సార్.
అయితే ఇప్పుడు మనము నిజంగా ఒక పనిని మొదలుపెట్టిన తర్వాత అంటే ముందు పనిని మొదలుపెట్టే ముందే మనకొక ఆలోచన ఉంటది.
హ్మ్.
నేను గిట్ల గిట్ల చేస్తా అని అనుకుంటాం.
అవును. అవును.
ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆయన ఇల్లు కట్టడానికి మొదలుపెట్టిండనుకో,
హ్మ్.
ఈ మన కెపాసిటీ ఏందో మనకు తెలుసు.
తెలుసు.
ఆ ఇల్లుకు గింత బడ్జెట్ అయితది, గింత అయితది అని మనం చెప్తాం.
అవును.
ఒకాయన అంటాడు, నువ్వు ఇటు ఒక కారిడార్ తీయకపోయినావు, ఇటు ఇంకొక రూమ్ ఎక్స్‌టెన్షన్ చేయకపోయినావు, మళ్ళా మళ్ళా కడతావానే, మీద కూడా ఒక చెత్త వేయకపోయినావు అని సలహాలు ఇస్తారు.
హ్మ్. హ్మ్. పైన ఇంకో ఫ్లోర్ ఏయమంటారు. హ్మ్. ఒక పెంట్ హౌస్ అంటారు మళ్ళీ. హ్మ్.
అయితే ఇప్పుడు దీనికి ఒక మంచి చిన్న కథ ఉన్నది.
ఆ! చెప్పండి సార్.
<clears throat> ఇప్పుడు ఒక భార్య భర్తలు ఇద్దరు ఒక గాడిదను
హ్మ్. హ్మ్.
కొట్టుకొని పోతున్నారు.
హ్మ్.
ముగ్గురు పోతున్నారు, గాడిద, భార్య, భర్త.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందులో వాళ్ళ దగ్గర ఒక గడ్డి మోపు ఉన్నది.
హ్మ్.
ఆ గడ్డి మోపు ఆ భార్య ఎత్తుకొని నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా నడుస్తూ ఉంటే కొద్దిగా దూరం పోయారు.
హ్మ్.
కొద్దిగా దూరం పోయినాక ఓ ఇద్దరు ముగ్గురు చూసారు.
హ్మ్.
చూసినావానే, ఆడిది ఇంట్లో పని చేయాలి, బయట కూడా పని చేయాలి, ఆడిదానితో మోపిస్తాడు, ఈయనకేమన్నా కొద్దిగానన్నా జ్ఞానం ఉన్నదా అని అనుడు మొదలుపెట్టింది.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. <chuckles>
అరే ఈ పాపం ఈయనకు చెవులో పడ్డది.
ఓకే. హ్మ్.
చెవులో పడంగానే అరే ఇదేదో కరెక్ట్ లేనట్టున్నది, సరే నేనే మొత్తది అని తీసుకున్నాడు, నెత్తి మీద పెట్టుకున్నాడు, పోతాడు.
హ్మ్. ఓకే.
ఇంకొద్ది దూరం పోయారు.
అంటే అది జనాలన్నది పరిగణన తీసుకున్నాడు.
ఆయన తీసుకున్నాడు.
హ్మ్.
నిజానికి ముందుగా ఏదో ఒక ప్లాన్లో వాళ్ళు వెళ్ళిపోతారు.
ఎళ్ళిపోతున్నారు. హ్మ్.
ఆ ప్లాను సంగతి పక్కన పెట్టి ఇప్పుడు ఏమైందంటే అట్లా అనగానే ఈయన పాపం తీసుకొని నెత్తి మీద పెట్టుకున్నాడు. నిజానికి ఈయనకి ఏదో ఇబ్బంది ఉండే ఆమెకి ఇచ్చిండు.
హ్మ్. లేదు సార్. ఆ చేనులో అప్పటి వరకు అయినా పని చేయవచ్చు.
చేయవచ్చు, కరెక్ట్ కరెక్ట్, నిజమే కదా.
ఆయనకేమన్నా ఏమన్నా కదా! అలసిపోయి ఉండొచ్చు. హ్మ్.
అది వాళ్ళ అవగాహన ఏదో ఉండే
ఉండుంటది. హ్మ్.
వాళ్ళకేం లేదు, ఆ సమస్య ఏం లేదు, నేను ఎత్తుకున్నా నువ్వు ఎత్తుకున్నా.
అవును. లేదు. లేదు. హ్మ్.
ఇప్పుడు అట్లానే వరకు పాపం ఆయన తీసుకున్నాడు.
Okay sir.
తీసుకొని ఆయన ముంగటికి పోతూ ఉంటే ఇంకా కొద్దిగా దూరం పోయారు.
హ్మ్. హ్మ్.
అబ్బా! ఇక చూసినావా ఆయన ఈ ఆడామె సంగతి చూసినావా?
హ్మ్.
ఆ?
హ్మ్.
ఇప్పుడు పొలంలో ఆయనే పని చేయాలి, మళ్ళీ గడ్డి మోపు కోసినాక ఆ గడ్డి మోపు కూడా ఈయననే ఎత్తుకొని రావాలి, చూసినావా ఎట్లా నడుతుంది అని ఇంకొకళ్ళు మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఓహో, ఆయనకు మళ్ళా అరే ఆమె కనిపించింది అప్పుడు.
హ్మ్. హ్మ్.
అనిపించి అరే ఇది కరెక్ట్ లేదు కదా, మా ఆయనను ఎందుకు మోపియాలి అని ఆమె అనుకున్నది.
హ్మ్.
ఈ ఇద్దరు కలిసి ఏం చేసారంటే ఆ గాడిద మీద పెట్టారు.
Okay sir.
ఆ గాడిద మీద పెట్టి పోతూ ఉంటే ఇంకా కొద్ది దూరం పోయారు.
హ్మ్.
ఇక పోయినాక ఇక లోకులు ఏమో అంటారు కదా, అట్లుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఉచితంగా ఏది కనబడ్డా దాని మీద ఒక వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు, ఉట్టిగానే ఒక వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు.
అవును. అవును. హ్మ్.
అట్లా ఏమన్నారు ఇంకా కొంతమంది అంటే, అరే వీళ్ళు పాపం ఆ మూగజీవిని ఆ మూగజీవితోటి గంత బరువు మోపిస్తారానే, అది ఇప్పటిరాక అక్కడ బండలే మోసిందో ఇంకేం మోసిందో, దాన్ని ఇప్పుడు ఇంటికి పోయేటప్పుడు కూడా దాని మీద బరువు వేసుకపోవాలనా, నోరుంటే ఎంత మొత్తుకునేదో అది అన్నారు.
హ్మ్. మూగ జీవితంలో ఇట్లా మోపిత్తారు. హ్మ్. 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 దానికి నోరుంటే చెప్పపోనా? హ్మ్. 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 హ్మ్.
ఇగో ఇట్లుంటుంది కథ. అంటే నువ్వు ఏ రకంగా చేసినా కానీ నువ్వు అంటే నీకు ఒక అవగాహన ఉంటుంది, నువ్వు ఒక పనిని చెయ్యాలనుకుంటావు, నీ సంకల్పంతో నువ్వు ముందుకు పోతూ ఉంటావు.
హ్మ్. అవును. Okay sir.
అయితే నువ్వు గనక ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని నువ్వు తీసుకోవడం మొదలు పెడితే నీకు ఆ పని కొసెల్లది.
హ్మ్. ఓకే.
నువ్వు చేసేది మంచి పని, నీకు అవగాహనలో ఉన్న పని, దాన్ని ఎట్లా చేయాలనో నీకు ఒక ప్రణాళిక ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు నువ్వు ఇవన్నీ పట్టించుకుంటే నువ్వు ప్రతిసారి మళ్ళీ కొసకత్తది.
హ్మ్.
రెడ్డి వచ్చే మొదలు పెట్టాని ఒక సామెత ఉంటుంది, మళ్ళీ మొదటికి వస్తుంది.
<chuckles> Okay sir. ఆ! ఓకే.
కాబట్టి ఏ పనినైనా సరే మనం ముందుగానే ఒక స్థిర నిర్ణయానికి వచ్చిన తర్వాత, అంటే ఎవరైనా ఒక మంచి సూచన చేస్తే దాన్ని మనం తీసుకుంటాం కావచ్చు, కానీ ప్రతిదానికి ప్రతిదానికి మన రూటును మార్చుకుంటూ పోతే మనం కొసకు గమ్యానికి చేరుకోలేము.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. చేరుకోలేం.
కాబట్టి మన పనుల పట్ల మనకు ఒక స్పష్టత ఉండాలి, ఆ ప్రణాళిక ప్రకారం వెళ్ళిపోతూనే ఉండాలి.
వెళ్ళిపోవాలి. మధ్యలో ఉచిత సలహాలనేది పరిగణలోకి తీసుకోవద్దు.
అవసరం లేదు.
అవసరం లేదు. ఎందుకు అంటే మీరు ఇంతకుముందు ఇల్లు గురించి అన్నారు కదా సార్. దాని బడ్జెట్ ఎంతో తెలుసు.
అది ఎస్,
తనకొచ్చే జీతం ఎంతో తెలుసు. సో, దానివల్ల వచ్చే ఈఎంఐ ఎంతో కూడా తెలుసు.
<laughs> కరెక్టే కదా, నిజం నిజం,
సో, బయట నుంచి వచ్చేటోళ్ళకి చెప్పలేం. నా సాలరీ ఇంత, నాకిన్ని ఖర్చులున్నాయని చెప్పుకోలేం.
అవును,
వాళ్ళేమనుకుంటారు, తన దగ్గర డబ్బులున్నాయనుకోని వాళ్ళిచ్చే సలహా కూడా కరెక్టే కావచ్చు. కానీ మనకు ఫిట్ కాదు.
అది ఎస్ ఎస్
అంతే కదా సార్. మనము ఒక ఇల్లు కట్టినా, ల్యాండ్ కొన్నా, ఇంకా ఏదైనా మనం ఖర్చు పెట్టినా గానీ వాళ్ళకి తెలవదు కాబట్టి వాళ్ళ అవగాహనలోంచి వాళ్ళు సలహాలిస్తారు. ఆ ఇచ్చే సలహా అనేది మనకు ఫిట్ కాదు.
ఎస్.
మనకున్నటువంటి పరిస్థితుల ప్రకారం ఏదైతే ఒక నిర్ణయానికొస్తామో అదే కంటిన్యూ చేస్తే సరిపోతదంటారు.
లేకపోతే ఏమవుతుందంటే ఒక గందరగోళం తయారవుతుంది.
గందరగోళం తయారవుతది.
నువ్వు ఇక్కడనే ఆగిపోతావు.
హ్మ్.
ఇట్లా చేయాలన్నా అట్లా చేయాలన్నా, ఆయన అట్లా చెప్పిండు, ఈయన ఇట్లా చెప్పిండు, ఈయన వాస్తు బాగాలేదన్నాడు, ఇంకా ఆయన ఏదో ఎత్తు పెంచమన్నాడు, ఇట్లనే ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
కాదు అది ఎంతకు కొస వెళ్ళదు అది.
హ్మ్. సార్, మీరు ఒక మాట వాస్తవం అన్నారు కదా సార్, దాని గురించి సుదీర్ఘంగా మాట్లాడుకుందాం సార్.
మాట్లాడుకోవాలి.
విషయం. ఓకే సార్, మంచి వివరణ సార్.
Okay okay.